బాలసాకెగా అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను ఓటేద్దాం.
జెండలెత్తి ఓటేద్దాం. ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, ఎగరేద్దాం ఆంధ్రాలో జగనన్న జెండని, విశాఖ పశ్చిమ ఆడారి ఆనందన్న అడ్డని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
సాగరగిరి కనక దుర్గ అమ్మవారి సాక్షిగా, దర్గా నమాజు ఘోష పశ్చిమకు రక్షణగా, కొండగుడి చర్చి గంట గన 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 మోగగా, విశాఖ పశ్చిమ కై అడుగేసిండే దీక్షగా, నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని, నింగికి ఎగరేయాలి వైసీపీ జెండని, విశాఖ పశ్చిమ ఆడారి ఆనందన్న అడ్డని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
తాత తండ్రి నుండే సేవా గుణమొచ్చెగా, తరాలు మారిన సేవకు చెరగని చిరునామగా, జనమే తన కుటుంబమని జనం మధ్య నిలిచెగా, జగనన్న బాటలో నాడుగులేసినాడుగా. ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, మన ఆంధ్ర పిలుస్తోంది మళ్ళీ జగనే రావాలని, విశాఖ పశ్చిమ తలిచే ఆనందన్న కావాలని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా, ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
పశ్చిమ పేరొందెను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా. ఆదరువుకు నోచుకోని అభాగ్యులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా. అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని.
విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం, ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
ఎవరు? నేను పిలపనపాలెం రోడ్ అండి. శ్రీహరిపురం శ్రీహరిపురం వెళ్ళవసరం లేదు, రోడ్లోనే ఆ సైడ్ ఊర్లోనే, ఆ సినిమా హాల్ బ్యాక్ సైడ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు 58వ వార్డులో అజంతా కాలనీ, ఉప్పర్ కాలనీలో ఈరోజు డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలు కానీ, ఈరోజు ఇక్కడ అభివృద్ధి చేసిన విధానం కానీ, ఈ రోడ్లన్నీ కూడా ఈరోజు ఎక్కడా కూడా పెండింగ్ లేకుండా రోడ్లన్నీ వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు బ్లెస్సింగ్స్తో ఈరోజు అభివృద్ధి అన్నది ఎక్కడా కూడా ఎవరు అడగలేని పరిస్థితిలో ఈరోజు అందరూ కూడా మమ్మల్ని చాలా ఆనందంగా రిసీవ్ చేసుకొని ఈరోజు మాకు తప్పకుండా వేస్తామని చెప్పే పరిస్థితి ఈరోజు మేము ప్రతి ఓటర్ దగ్గర తెచ్చుకున్నామనంటే అది నిజంగా మా అదృష్టం. తప్పకుండా మరి ఈ వెస్ట్ నియోజకవర్గంలో తప్పకుండా వైఎస్ఆర్సీపీ జెండా మంచి మెజార్టీతో ఈరోజు గెలబోతున్నాం. వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది.
ఆనంద్ గారి నాయకత్వం.